దేవునికి మహిమ కలుగును కాక. అమ్మ వందనాలు, అయ్యా వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించాలి, ఆశీర్వదించాలి. ఈ నెల జనవరి 6వ తారీఖు కూడా ప్రభు మనకు అనుగ్రహించాడు. ఒక చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మీరు సమస్యలు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, కనీసం ఒక కామెంట్ అయినా చేయండి ప్లీజ్, కోరుతున్నాము. వాటి కొరకు మేము వ్యక్తిగతంగా ప్రార్థిస్తాము, ఉపవాసం ఉండి. బైబిల్లో మనము గమనిస్తే ఆది కాండంలోనే ఒక మాట మనకు రాయబడి ఉండేది. 4వ అధ్యాయంలో 16వ వచనాన్ని ఒకసారి మనం గమనిస్తే, యెహోవా సన్నిధిలో నుండి వెళ్ళిపోయాను అని రాయబడి ఉంది. నా ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఘనమైన దేవుడు, గొప్ప దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన యెహోవా సన్నిధిలో నుండి బయలు వెళ్ళిపోయినది. ఈరోజు నీ ఆధ్యాత్మికమైన జీవితంలో నువ్వు సంఘాన్ని విడిచిపెట్టాలి, సేవను విడిచిపెట్టాలి, పరిచర్యను విడిచిపెట్టాలి అనుకుంటున్నావేమో. ప్రభు నీకు తెలియజేస్తున్నాడు, ఆయనని విడిచిపెట్టవద్దు, ఆయనని దూరం చేసుకోవద్దు. ఈ వ్యక్తి దేవుడికి దూరం అవటానికి గల కారణం, దేవుడు నియమించిన చట్టము, దేవుడు నియమించిన ఆజ్ఞని పాటించలేకపోయాడు. కొన్నిసార్లు మనకి కొన్ని హెచ్చరికలు బోర్డులు కనిపిస్తూ ఉంటాయి, అటు వెళ్తే ప్రమాదం అని. వెళ్లకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తే మనము క్షేమంగా, మన కుటుంబాలు క్షేమంగా ఉంటాయి. ఈరోజు నీ ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. ఆయన సన్నిధిలో నిలబడు, ఆయన కొరకు బ్రతకడానికి ప్రయత్నం చేయి, ఆయన ఆజ్ఞలను పాటించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. అతని జీవితంలో అతనికి ఎదురవుతున్న సమస్యలన్నింటిని కూడా ప్రభు మరి ఎందుకు అలాగా అతను అట్లాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నాడని ప్రభు చెబుతున్నాడంటే, అతడు నా మాటని వినలేదు. రెండోది, బైబిల్లోనే ఆదామును కూడా దేవుడు వెళ్ళగొట్టాడండి. ఎందుకు వెళ్ళగొట్టాడంటే దేవుని ఆజ్ఞ, దేవుని మాట వినలేదు. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో ఈ రోజున నా వాళ్ళు నన్ను విడిచిపెట్టారు, నన్ను నా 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 అన్న వాళ్ళు నన్ను వదిలిపెట్టారంటే నువ్వు దేవుని మాట నేను వినలేకపోతున్నావేమో, దేవుడి ఆజ్ఞని పాటించలేకపోతున్నావేమో. నీ కుటుంబంలో శాంతి సమాధానాలు దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. నువ్వు ఆయన మాటలను విను, ఆయన మాటను పట్టించుకొని ఆ మాటలు ఎంతో శ్రద్ధగా నిలిపినాడు అలా నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా ఉంటావని వాక్యం తెలియజేస్తావు. ఈ రోజున నువ్వు దేవుడి సన్నిధికి దూరం అవ్వకుండా దేవుని మందిరానికి నువ్వు రాగలిగితే, దేవుని ఆజ్ఞను గనక నువ్వు పాటించగలిగితే నీ పట్ల దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన.